ఇంట్లో ఎవరు లేరండి, ఒక్కదాన్నే నాలుగు గోడల మధ్యలో. ఈ జీవితం చాలా శూన్యంగా అనిపిస్తుంది అని నువ్వు అనుకుంటున్నావేమో, దేవునితో మాట్లాడుతున్నాడు. Know that God is with you. దేవుడు నీతో ఉన్నాడు. Your life is not empty as long as you have Christ. యేసయ్య నీతో ఉన్నంత వరకు నీ ఖాళీ బ్రతుకు కాదు, నీ నిండిన బ్రతుకే. హల్లెలూయా. ఖాళీగా ఫీల్ అవ్వద్దు, ఆలోచనలకు కూడా చోటు ఇవ్వద్దు. కొన్నిసార్లు అపవాది ఒక రాంగ్ థింకింగ్లో మనల్ని ఫిక్స్ చేసి పెట్టేస్తాడండి, ఇంకా అందులోంచి బయటకు రాలేం. అదే ఆలోచనలు, అదే రాంగ్ థింకింగ్, అదే మైండ్ సెట్, ఇంకా అందులోంచి బయటకు రాలేరు చాలా మంది. నీకున్న ఆలోచన దేవుని వాక్యం ద్వారా దేవుడు అది కరెక్ట్ కాదు అని చెప్తే దాని నుంచి బయటకు వచ్చేయి. Just divert your mind. దేవుని వాక్యము నీ ఆలోచనని డామినేట్ చేయనివ్వు. హల్లెలూయా. దేవుని మాట నీలో ఉన్న ఆలోచనలు ఓవర్ రైట్ చేయని, దాన్ని డిలీట్ చేసి దీన్ని రీప్లేస్ చేసుకో. హల్లెలూయా. That's when you will start experiencing abundant life. సమృద్ధి అయిన జీవం అందరం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ సమృద్ధి అయిన జీవం చాలా మందికి లేదు. లైఫ్కి అబండెంట్ లైఫ్కి డిఫరెన్స్ ఏంటండి? బ్రతికున్నాము అని పేరు ఉంటది కొంతమందికి, కానీ మంచిగా బ్రతకలేరు. అపవాది ఇక్కడే పెట్టేస్తాడు చాలా మందిని. బ్రతుకుతున్నావుగా చాలా, ఏదో బ్రతుకు, పాడు బ్రతుకు, లేకపోతే ఒంటరి బ్రతుకు, బాధలతో బ్రతుకు, ఇంక ఇదే బ్రతుకు అని అపవాది మాట్లాడతాడు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, don't stop here, you have to move from life to abundant life. బ్రతుకుతున్నావు కరెక్టే, జీవించుచున్నావు అన్న పేరు మాత్రం కలదు, కానీ నీవు మృతుడవే అన్నాడు ప్రకటన గ్రంథంలో సంఘాన్ని గూర్చి. దేవుడు ఇక్కడి నుంచి ఇక్కడికి దాటాలని మనం కోరుకుంటున్నాడండి. జీవము నుండి సమృద్ధి జీవానికి. సమృద్ధి జీవాన్ని కలిగిన వారు ఎవరంటే లోకపు ఆలోచనలకు, సాతాను ఆలోచనలకు, తమ లోపల వస్తున్న ఆ భయంకరమైన ఆలోచనలకు చోటిచ్చి జీవితాన్ని పాడు చేసుకోకుండా, జీవితాన్ని నాశనం చేసుకోకుండా దేవునికి చోటిచ్చి, దేవునికి స్థానం ఇచ్చి, దేవుని మాటలు వారి జీవితాలను ఏలునట్లుగా వారు చోటిచ్చి ముందుకు వెళ్ళేవారు. వారు సమృద్ధి అయిన జీవితాన్ని పొందుకుంటారు. ఈ ఉదయకాల సమయంలో ఈ మీటింగ్లో పాల్పొందుతున్న ప్రియమైన సహోదరి, మీరు ఏ స్థితిగతుల్లో ఉన్నప్పటికీ, ఎక్కడ నుండి ఈ మీటింగ్లో పాల్పొందుతున్నప్పటికీ దేవుని అడుగుదాం, ప్రభువా సమృద్ధి అయిన జీవము నేను పొందాలి, నీతో ఉంటే నా జీవితం సమృద్ధి అయిన జీవితమే, దేవునితో ఉండే జీవితం సమృద్ధి అయిన జీవితమే. ఇప్పటి వరకు దేవుని సన్నిధిని ఏదో కారణాల వలన దూరం చేసుకున్నావేమో, ఇప్పుడు అడుగు, ప్రభువా దగ్గరగా ఉంటాను, దగ్గరగా ఉండాలి, నేను ఉంటాను.
హల్లెలూయా. ఒకరోజు నేను ప్రేయర్ చేయలేదండి అంటే మీరు ప్రేయర్ చేయకుండా ఉండండి అని నేను చెప్పట్లేదు. I'm just giving an example, ఒక చిన్న ఉదాహరణ ఇస్తున్నా. ఈరోజు అండి నాకు ప్రేయర్ చేయడానికి అవ్వలేదండి, ఈరోజు నేను బైబిల్ చదవడానికి నాకు అవ్వలేదండి, ఇంకా దేవుడికి దూరం అయిపోయాను కదండి, ఇంకా దేవుడు నన్ను పట్టించుకుంటాడండి, నెక్స్ట్ రోజు నేను ప్రార్థన చేస్తే వింటాడా నా ప్రార్థన? దేవుడు నిన్ను అర్థం చేసుకునే దేవుడు కానీ నిన్ను అపార్థం చేసుకునే దేవుడు కాదు. దేవుడు ఎప్పుడు తన శిక్షణ దండాన్ని పట్టుకొని కూర్చోడు. అఫ్ కోర్స్ శిక్షణ కూడా దేవుని ప్రేమలో భాగమే. కొన్నిసార్లు దేవుడు శిక్షణ ఇస్తాడు, ట్రైనింగ్ ఇస్తాడు, డిసిప్లిన్ చేస్తాడు. దేవుడు తను ప్రేమించిన వారిని డిసిప్లిన్ చేస్తాడు, ఒక దెబ్బ కొడతాడు, బుద్ధొచ్చేలా చేస్తాడు. కొన్నిసార్లు ఆయన సన్నిధిని మనం విడిచిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు, దూరం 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 వెళ్ళిపోతుంటే ఆశీర్వాదాలతో మళ్ళీ మనల్ని ఆయన దగ్గరికి పిలవాలని చూస్తారు. కానీ ఆశీర్వాదాలు వచ్చే కొద్దీ కొన్నిసార్లు మనం ఇంకా దూరంగా వెళ్ళిపోతుంటాం దేవునికి. అప్పుడు ఒక దెబ్బ కొట్టి తీసుకొస్తారు వెనక్కి. బట్ అల్టిమేట్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దేవుని హృదయంలో మన పట్ల ఉండేది ప్రేమే, దేవుని హృదయంలో మన పట్ల ఉండేది దయే, కరుణే, ఆయన వాత్సల్యతే మన పట్ల ఉంటుంది. ఉదయకాల సమయంలో ఒకవేళ నీ జీవితంలో అనుకుంటున్నావేమో, నన్ను పట్టించుకునే వారు లేరు, నన్ను లెక్క చేసే వాళ్ళు లేరు, నన్ను ఉద్ధరించే వాళ్ళు లేరు, నాతో కూర్చుని కాసేపు మాట్లాడే వాళ్ళు లేరు, నా కొరకు టైం స్పెండ్ చేసే వాళ్ళు లేరు, నన్ను గురించి ఆలోచన చేసే వాళ్ళు లేరు నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు అంటున్నాడు, నా పావురము నిష్కలంకురాలు, ఆమె ఒక్కతే. God has his undivided attention towards his children. దేవుని బిడ్డలు ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరిని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని దేవుడు ఒక్కొక్కరిని ఇండివిజువల్గా, ఆన్ అన్ ఇండివిజువల్ లెవెల్, ఒక్కొక్కరిని వ్యక్తిగతంగా దేవుడు పట్టించుకునేవాడు, ఆయన శ్రద్ధ తీసుకునేవాడు. ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క శ్రద్ధ నీకుంది అని జ్ఞాపకం ఉంచుకో. Don't ever feel that you are alone. ఒంటరి వ్యక్తివని ఎప్పుడూ అనుకోవద్దు. తల్లిదండ్రుల తోడు సహాయం లేదనో, ఒకవేళ నీవు ప్రేమించిన వారు నీకు దూరం అయి ఉండొచ్చు ఆయా కారణాల చేత. Maybe you are a single mom, ఒంటరిగా తల్లిగా నీ బిడ్డలను పెంచుకుంటున్నావేమో బహుశా. నీ భర్త ఒకవేళ దూరదేశంలో ఉంటే పిల్లల బాధ్యత నీవే తీసుకుంటున్నావేమో, లేకపోతే ఏదో కారణాల వల్ల నీ భర్త నీకు దూరం అయి ఉండొచ్చు. ఇంట్లో ఎవరు లేరండి, ఒక్కదాన్నే నాలుగు గోడల మధ్యలో ఈ జీవితం చాలా శూన్యంగా అనిపిస్తుంది అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవునితో మాట్లాడుతున్నాడు. Know that God is with you. దేవుడు నీతో ఉన్నాడు. Your life is not empty as long as you have Christ. Yesayya నీతో ఉన్నంత వరకు నీ ఖాళీ బ్రతుకు కాదు, నీ నిండిన బ్రతుకే. హల్లెలూయా. ఖాళీగా ఫీల్ అవ్వద్దు, ఆలోచనలకు కూడా చోటు ఇవ్వద్దు.